హాయ్ పిల్లలు, మన ఛానల్ని లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు, ఈరోజు మీకు ఒక కథ చెప్తానే. కుందేలు కోడి ఏనుగు కథ చెబుతానే. అనగనగా ఒక చిన్న పల్లెటూరులో ఇద్దరు చిన్నారులు ఉండేవారు. ఒకరి పేరు రాము, ఇంకొకరి పేరు సీత. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. రాము చాలా చురుకుగా ఉండేవాడు. సీత చాలా తెలివిగా ఉండేది. పల్లెలో ప్రతిరోజు స్కూలుకి వెళ్ళి వచ్చాక వీరు ఆడుకునేది ఒకే ఒక చోట. అడవి అంచు ఉన్న ఒక చిన్న గడ్డి మైదానంలో ఆడుకునేవారు. ఆ మైదానానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ ఎప్పుడూ మూడు జంతువులు ఆడుతూ పాడుతూ గడిపేవి. కుందేలు చిన్నది, తెలివైనది, ఎప్పుడూ పరుగులు తీస్తూ ఉండేది. కోడి అహంకారంగా ఉండే కానీ మంచితనం కలిగినది. ఏనుగు పెద్దదిగా, బలమైనదిగా, కానీ దాని హృదయం చాలా మృదువుగా ఉండేది. రాము సీతలు ప్రతిరోజు అక్కడికి వెళ్ళి ఆ జంతువులతో మాట్లాడేవారు. కుందేలు కథలు చెప్పేది, కోడి పాటలు పాడేది, ఏనుగ గట్టిగా నవ్వుతూ అందరినీ ఆనందపరిచేది. ఒకరోజు రాము కుందేలుని ఇలా అడిగాడు, నువ్వు ఎందుకు ఎప్పుడూ పరుగులు తీస్తావు? కుందేలు ఇలా చెప్పింది, నావి చిన్ని చిన్ని కాళ్ళు కదా, నన్ను ఎవరైనా వెంబడిస్తే వెంటనే తప్పించుకోవాలి కదా, అందుకే ఎప్పుడూ నేను పరిగెడుతూ ఉంటాను. అప్పుడు సీత నవ్వుతూ ఇలా అడిగింది కోడిని, నువ్వు ఎందుకు ఎప్పుడు కుక్రొక్రో అని అరుస్తావు? కోడి అహంకారంగా ఛాతీ తట్టి చెప్పింది, అది నా శక్తి. నా అరుపుల వల్లే పల్లెలోన ప్రజలందరూ నిద్ర లెగుస్తారు. చివరగా రాము ఏనుగుని చూసి ఇలా అడిగాడు, నువ్వు పెద్దవాడివి కాబట్టి ఎవరైనా నిన్ను చూసి భయపడతారా? ఏనుగు సున్నితంగా నవ్వుతూ ఇలా చెప్పింది, నన్ను చూసి భయపడతారు, కానీ నా మనసు బంగారం లాంటిది. నేను ఎవరిని బాధించను, స్నేహం చేయడమే నాకిష్టం. ఇలా మూడు జంతువులు, ఇద్దరు పిల్లలు మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు పిల్లలు ఆడుతుండగా దగ్గరలోని అడవిలోన ఒక పెద్ద మేకల గుంపు వచ్చింది. వాటికి నీళ్లు దొరకడం లేదు. కరువు వల్ల చెరువులు ఎండిపోయాయి. మేకల నాయకుడు పిల్లల దగ్గరికి వచ్చి ఇలా చెప్పాడు, రాము, సీత, మేము ఎంతో దాహంతో అలసిపోతున్నాం, మాకు సహాయం చేస్తారా?
పిల్లలు వెంటనే తమ జంతువు స్నేహితుల వద్దకు పరిగెత్తుకొచ్చి ఈ విషయం చెప్పారు. కుందేలు ఇలా చెప్పింది, నేను చిన్నదాన్ని కానీ వేగంగా పరిగెత్తగలను. దగ్గరలోన ఎక్కడైనా నీరు ఉందో లేదో చూసి వస్తాను అని కుందేలు వెళ్ళింది. కోడి ఇలా అన్నది, నేను ఎగరలేను, కానీ పల్లె ప్రజలందరికీ చెప్పి నీళ్లు తీసుకొస్తాను అని వెళ్ళింది కోడి. ఏనుగు అన్నది, నేను బలవంతుడిని, నేలను త్రవ్వి నీళ్లు తీయగలను అని చెప్పింది ఏనుగు. కుందేలు గడ్డి పొదల్లో నుంచి, రాళ్లపై నుంచి పరిగెత్తుతూ చివరికి ఒక చిన్న వాగును కనుగొన్నది. కానీ వాగు చాలా దూరంగా ఉంది. కోడి గట్టిగా అరుస్తూ పల్లె పెద్దలను పిలిచింది. పెద్దలు తమ బకెట్లతో నీళ్లు తీసుకొచ్చారు. ఏనుగు తన పొడవైన తొండంతో నేల త్రవ్వసాగింది. కొంతసేపటికి భూమి కింద దాగి ఉన్న నీరు బయటికి వచ్చింది. మేకలన్నీ ఆనందంతో నీళ్లు తాగాయి. పల్లె పెద్దలు రాము సీతలను చూసి ఇలా అన్నారు, మా పిల్లలు మీరు జంతువులతో కలిసి చేసిన పని చాలా గొప్పది. కుందేలు వేగం, కోడి అరుపు, ఏనుగు బలం ఇవన్నీ కలిసినప్పుడే సమస్య పరిష్కారం అవుతుంది. రాము సీతలను నవ్వుతూ ఇలా చెప్పారు, అందుకే స్నేహం అంటే ఒక్కరి శక్తి కాదు, అందరూ కలిస్తేనే విజయం వస్తుంది. ఆ రోజు నుండి పల్లెలో స్నేహోత్సవం జరపడం ప్రారంభమైనది. కుందేలు చిన్న చిన్న ఆటలు నేర్పేది, కోడి పాటలు పాడటం నేర్పేది, ఏనుగు పిల్లలతో కలిసి నాట్యం చేసేది. రాము సీతలు తమ స్నేహితులందరినీ చూసి ఆనందపడి ఎప్పటికీ మరువలేని పాఠం నేర్చుకున్నారు. సహకారం, స్నేహం, దయ ఉంటే ఏ సమస్యనైనా జయించవచ్చు. ఈ విధంగా కుందేలు, కోడి, ఏనుగు, రాము, సీతల స్నేహం ఎప్పటికీ నిలిచిపోయింది. ఆ పల్లెలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయం చేస్తూ జీవించడం ప్రారంభించారు.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పే కథలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి.